B B R T V న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజనాథ్ సింగ్ ను అనకాపల్లి జనసేన అసెంబ్లీ అభ్యర్థి కొణతాల రామకృష్ణ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కొణతాల మాట్లాడుతూ అనకాపల్లిలో యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు అనకాపల్లిలో కంపెనీలను ఏర్పాటు చేసేందుకు కేంద్రం సహకరించాలని రక్షణ శాఖ మంత్రి రాజనాథ్ సింగ్ ను ఈ సందర్భంగా కోరారు. రాజనాథ్ సింగ్ కూడా సానుకూలంగా స్పందించారు.
ముందుగా మన అనకాపల్లి ఎస్పీ పెద్దలు కొణతాల రామకృష్ణ గారు ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు.
అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి ముఖ్య అతిథిగా ఈ ఎన్నికల ప్రచార సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు రక్షణ శాఖ మంత్రులు, గతంలో కూడా వారు మన మధ్యకి రావడం నిజంగా వారిని ఈ అనకాపల్లి పార్లమెంట్ తరఫున నా హృదయపూర్వక స్వాగత సుమాంజలి తెలియపరుస్తున్నా. ఈ రోజు ఈ సార్వత్రిక ఎన్నికల్లో మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి త్రిమూర్తులుగా ముందుకు వెళ్తున్నారంటే ఈ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతా ఉన్నాయి. ఒక త్రివేణి సంగమం, వీరు బ్రహ్మ విష్ణు మహేశ్వరులా కలిశారు. ఈ రాష్ట్రానికి పట్టినటువంటి చీడను వదిలించేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రాన్ని వదిలించాలి, కోకట వేలుతో పెంచాలి, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలి. కాబట్టి ఈ రోజు ఈ శక్తులన్నీ కూడా కలిసి ఈ రోజు ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలంటే, ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి సాధించాలంటే మళ్ళీ మోడీ గారి వల్లే సాధ్యపడుతుంది. కాబట్టి మోడీ గారి ఆశీస్సులతోనే ఈ రోజు ఈ కూటమి ముందుకు వెళ్తా ఉంది. మనకి పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అచంచలమైన విశ్వాసంతో మోడీ గారు ఈ కూటమిలో భాగస్వాములు అయ్యారు. ఈ రోజు నిస్వార్థంగా మోడీ గారు తన స్వార్థ ప్రయోజనాలు చూడకుండా పవన్ కళ్యాణ్ గారి తాలూకా ఆయన ఆలోచన విధానాన్ని ఈ రాష్ట్ర అభివృద్ధి చేయాలనేటువంటి నిస్వార్థ బుద్ధికి ఆయన మెచ్చి ఈ కూటమిలో భాగస్వాములు అయ్యారు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఇటు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇటు రాష్ట్రంలో పరిపాలన దక్షత ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లోనే ఐదవ పెద్ద దేశంగా రూపొందించినటువంటి మోడీ గారిని మరొకసారి మూడవసారి ప్రధానిగా చేయాలనేటువంటి సంకల్పంతో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాల్సిందిగా ఈ అనకాపల్లి ప్రజల మద్దతు ఇచ్చి మీ ఓటు ద్వారా సీఎం రమేష్ గారిని కమల పువ్వుపై ఓటు వేసి మన ప్రధానమంత్రికి ఓటు వేసే విధంగా మనం ఓటు వేయాల్సిందిగా మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నా. ఈ రోజు సీఎం రమేష్ గారు ఇక్కడ పెట్టడానికి కారణం మొన్ననే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఈ రోజు సీఎం రమేష్ గారు ఇక్కడ ఉండడం వల్ల అక్కడ మోడీ గారితో, అదే విధంగా మనకి ఈ రోజు వచ్చినటువంటి రాజ్నాథ్ సింగ్ గారితో, అటువంటి పెద్దలతో మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి మన రాష్ట్రానికి కావాల్సినటువంటి పోలవరం ప్రాజెక్ట్ కానీ, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఆగే కార్యక్రమం కానీ, రాజధాని నిర్మించుకునే కార్యక్రమం కానీ, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ, ఈ ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం, రాయలసీమ వెనుకబాటుతనంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు సాధించుకోవాలంటే, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, పరిశ్రమలు రావాలంటే మోడీ గారి సహకారం ఎంతైనా అవసరం. అందుకే మోడీ గారిని గెలిపించుకోవాలి. మోడీ గారిని గెలిపించుకోవాలంటే మన సీఎం రమేష్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఈ రోజు సీఎం రమేష్ గారిని ఎంత మెజార్టీతో గెలిపిస్తే మోడీ గారు ప్రధానమంత్రిగా అంత గట్టిగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు అకుంఠిత దీక్షతో ఒకే ఒక ప్రతిజ్ఞ చేశారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూకటి వేలుతో పెకిలించకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదని చెప్పున్నారు. ఈ రోజు ఆ ప్రతిజ్ఞ నిలబెట్టే విధంగా మనందరం కూడా అంకితమై అటు గ్లాసు గుర్తుకి హలో ఇటు కమలానికి ఓటు వేసి మీకు ఓట్లు ఒకటి కమలం ఒకటి గ్లాసు గుర్తుకు వేస్తే ఇక్కడ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, అక్కడ ప్రధానమంత్రిగా మోడీ గారు ఉంటారు. దయచేసి మీ అందరూ ఒకటి ఆలోచించండి. గతంలో మోడీ గారు ఈబీసీ రిజర్వేషన్ ప్రవేశపెట్టారు, ఆర్థికంగా వెనుకబడినటువంటి తరగతుల రిజర్వేషన్ ప్రవేశపెట్టారు. ఆ రిజర్వేషన్ పది శాతం ఇచ్చారు. అక్కడ పది శాతం ఇస్తే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆ పది శాతంలో ఐదు శాతం కాపు సామాజిక వర్గానికి రిజర్వేషన్ కల్పించారు. కానీ దురదృష్టవశాత్తు ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చాక ఆ ఐదు శాతం రిజర్వేషన్ పూర్తిగా తొలగించాడు. మీకెంత అన్యాయం జరిగితే ఏ ఒక్కరైనా ప్రశ్నించారా? ఆలోచించండి. ప్రభుత్వంలో ఏ ఒక్కరు కూడా ప్రశ్నించలేదు. వారు అధికారాన్ని ఎంజాయ్ చేశారు తప్పితే ఈ వారు కావాల్సినటువంటి మనకు కావాల్సినటువంటి హక్కుల్ని సాధించే విధంగా వారు చేయలేదు. ఆ ఐదు శాతం రిజర్వేషన్ కాపులకు వచ్చి ఉంటే ఈ రోజు వేలాది మంది ఉద్యోగ అవకాశాలు వచ్చి ఉండేవి. అదే విధంగా గుజరాత్ లో మీకు అక్కడ పటేల్స్ కి ఐదు శాతం రిజర్వేషన్ అక్కడ అమలు పరిచారు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు రిజర్వేషన్ అమలు పరచకుండా కాపులకు అన్యాయం చేసే ప్రశ్న ఏ ఒక్క కాపు మంత్రి అయినా ప్రశ్నించారో ఒక్కసారి ఆలోచించండి.
ఈ రోజు మళ్ళీ న్యాయం జరగాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలి. అధికారంలోకి వస్తే మళ్ళీ ఐదు శాతం రిజర్వేషన్ మళ్ళీ ప్రవేశపెట్టి.